ఇప్పుడు పదే పదే ఒక మాట అంటున్నారు నైన్టీ ఫైవ్ సిపిఎన్ అది అంటే తొంభై ఐదులో లో ఎట్లయితే నేను పనిచేశాను కార్యకర్తలు పార్టీ ఎట్లయితే అనుసంధానం అయిందో అది మీరు చేయాలి నేను పని చేయాలని పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటారు జరిగింది మీరు ఈరోజు పార్టీలో చూస్తే ఒక మార్పు వచ్చింది గారు లాంటి పెద్దవాళ్ళతో మాట్లాడారు వాళ్ళందరితో మాట్లాడిందని అర్థమైంది పార్టీలో ఒక మార్పు రావాలని సాధించాలంటే ఆ మార్పే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ అధినేతలు గ్రామ పార్టీ అధ్యక్షుడు మండల పార్టీ అధ్యక్షుడు నియోజకవర్గ ఇన్చార్జ్ ఇన్చార్జ్ మంత్రివర్యులు అందరూ కూడా అహేర్నెస్ కార్యకర్తలకు అందుబాటులో ఉండాలా వాళ్ళ సమస్యలు పరిష్కరించాలా మీరందరూ ఒక్కసారి గానీ చూస్తే ప్రతి వారం వెట్నెస్డే నాడు కంపల్సరీ ఇన్ఛార్జీలు కానీ శాసనసభ్యులు గాని అంటే తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కానీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు కంపల్సరిగా కార్యకర్తల్ని కలవాలి మన వాళ్ళ మనోభావాలు తెలుసుకోవాలి అది పరిష్కరించాలని చాలా స్పష్టంగా చెప్పాం నేను తిరిగి నియోజకవర్గానికి ఎప్పుడు వచ్చినప్పుడు ముందల ఉత్తమ కార్యకర్తలు కలుస్తా దాని తర్వాత కార్యకర్తలు సమావేశం పెట్టుకుంటా అది అయిన తర్వాతనే ప్రభుత్వ కార్యక్రమాలకు వెళ్తానని చెప్పిన ఆనాడు ఇచ్చిన హామీ మేరకు ఈ రోజు మీ ముందలు నేను చూపు అరే రోజు మనకి సెల్యూట్ కొడుతున్నారంటే దానికి కారణం ఏంటి ఐదు సంవత్సరాలు మన చేసిన త్యాగాలు విరోచితంగా మనందరం పోరాడు అందుకే చెప్పిన ఆనాడే చెప్పిన ఇక్కడి నుంచే మొదలు పెడతాను కార్యక్రమాన్ని కార్యకర్తలు కలిసిన చేపడతాను కేవలం నేనే కాదు ఈ రోజు జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ నియోజకవర్గంకి వెళ్ళినా ప్రభుత్వ కార్యక్రమం అయిన వెంటనే ఇమ్మీడియట్ గా కార్యకర్తలు సమావేశాలు పెట్టుకుంటున్నారు కార్యకర్తలతో చర్చిస్తున్నారు వాళ్ళ సమస్యలు తెలుసుకున్న తర్వాతనే ఆ నియోజకవర్గాన్ని వదిలి వేరే నియోజకవర్గానికి ప్రయాణం చేస్తున్నారు సాధించింది నేనుగా కార్యకర్తలు మీరు మీరు పడిన కష్టం పార్టీ ఏ కార్యక్రమానికి ఇంకొక ప్రాంతీయ పార్టీ నాయకుల్ని కలిసా ఆ పార్టీకి చెందిన ఒక ఎంపీ గారి పుట్టినరోజు మన లావు కృష్ణ గారు ఒక చిన్న డిన్నర్ పెడితే అక్కడికి వెళ్ళా వాళ్ళందరూ అడిగారు మేము ఐదు లక్షలు సభ్యత్వం దానికి చచ్చిపోతున్నాం కోటి సభ్యత్వం ఎట్ట భయ్యా భయ్య ప్రాబ్లం సభ్యత్వం చేపతే నన్ను తిడతారా భయ్ అది మా పార్టీ తెలుగుదేశం పార్టీ గొప్పతనం ఆయన చెప్తాం జరిగింది రెండు వేల పద్నాలుగు మంది రెండు వేల పద్నాలుగు మహానాడులో కార్యకర్తల సంక్షేమం కోసం ఒక సంక్షేమ విభాగం ఉండాలి కార్యకర్తలకు అండగా నిలబడాలి దాని ముందర అనేక ఇబ్బందులు మనం ఎదుర్కొన్నాం మీరు కానీ ఒక్కసారి చూస్తే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మన కార్యకర్తలు ఎట్లా చెప్పారు కాంగ్రెస్ పాలకు చంద్రబాబు నాయుడు గారు ఆనాడే ఆ పిల్లల్ని దత్తకు తీసుకుని అద్భుతంగా చదివించి ఈ రోజు అదే పిల్లలు ఒక డెలైట్ లో ఒకరు ఐపీఎం లో పనిచేసే స్థాయికి తీసుకొచ్చారు అది చూసి రెండు వేల పద్నాలుగు మహానాడులో కార్యకర్తల సంక్షేమం కోసం ప్రత్యేక విభాగం ఉండాలి కార్యకర్తలు ఆదుకోవాలని రూపొందించారు అందుకే మొన్నటి వరకు ప్రమాద బీమా అందించం భారతదేశ చరిత్రలో ఏ పార్టీ చేయని విధంగా సుమారుగా నూట నలభై కోట్ల రూపాయలు కార్యకర్తల సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ ఇంకా చేయాలి అందుకే ఈసారి సభ్యత్వం వచ్చినప్పుడు కంపల్సరీ ప్రమాద బీమా పెంచాలని నిర్ణయం తీసుకుని పెంచడం కూడా జరిగింది ఇంకో పక్కన కార్యకర్తలు ఆ సొంతకాలపై నిలబడాలి కార్యకర్తలకి స్వయం ఉపాధి ఉండాలనేది పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తాం జరుగు పంతొమ్మిది వందల తొంభై రెండులో చంద్రబాబు నాయుడు చిన్న ఇత్తనం వేశారు ఆ ఇత్తనం పేరు హెరిటేజ్ మొదటి సంవత్సరంలో ముప్పై లక్షల రూపాయలు టర్న్ ఓవర్ కంపెనీ గత మూడున్నర దశాబ్దాలుగా పద్ధతి ప్రకారం నడిపించారు కనుకనే ఈ రోజు మేము సొంతకాలపై నిలబడతాం అవసరం మాకు లేదు కానీ దానికి కారణం ఆనాడు మూడున్నర దశాబ్దాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఇట్లా కార్యకర్తలకి స్వయం ఉపాధి కల్పించాలనేది చంద్రబాబు నాయుడు గారు లక్ష్యంగా పెట్టుకున్నారు ఇప్పుడు మీరు చూస్తే కుటుంబ సాధికార సారధలు మనం వేసుకుంటున్నాం కెఎస్ఎస్ ప్రతి అరవై ఓటర్లకి ఒకరిని పెట్టుకోవాలి ఒక ఆడ ఒక మగ ఇద్దరు ఇద్దరు అగ్రి అది ఇదే కదా బాబు గారు ఇది నాదిదే కమిటీలు వేయాలి గ్రామ పార్టీ మండల పార్టీ నియమించుకోవాలి నియోజకవర్గ కమిటీలన్నీ పూర్తి చేసుకుని మళ్ళీ కడప మహానాడులో మనందరం కలవాలి దాని తర్వాత రాష్ట్ర అధ్యక్షుల వారు పల్లా నియామకం ఉంటుంది దాని తర్వాత జాతీయ అధ్యక్షుల చంద్రబాబు నాయుడు గారి నియామకం ఉంటుంది అదైన తర్వాత రాష్ట్ర కమిటీలు కేంద్ర కమిటీలు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది మొన్న ఆవిర్భావ దినోత్సవం నేను చెప్పాను అందరికి నేను జగన్మోహన్ రెడ్డి గారితో ఎంత పోరాడానో దానికన్నా ఎక్కువ పార్టీలో నేను పోరాడాను పోరాడుతూనే ఉంటున్నాను అని చెప్పాను ఇది మళ్ళీ మీ అందరు చెప్తున్నారంటే మన పార్టీకి ఉన్న అతిపెద్ద చెప్పు ఒకటి ఉందండి అదేంటో తెలుసా అలక ఏంటది అలక అలుగుతాం పైకి పిల్లలేదని నలుగుతాం కాఫీ టీ ఇవ్వలేదని నలుగుతాం పేపర్ ఇవ్వలేదని నలుగుతాం కానీ అదే పని చేయమంటే పరిగెత్తుకుంటే వెళ్ళి పనిచేస్తాం నేనా కరెక్ట్గా చెప్పు దానికి మనం ఫుల్ స్టాప్ పెట్టాలి మనందరం కుటుంబం అలకకి ఫుల్ స్టాప్ పెట్టి మన నమ్ముకుని దానికోసం పోరాడాలి తిరగాలి లోకేష్ నిలదీయాలి అవసరం కొల్లు రవీంద్ర అడగాలి మన పని కోసం ఏంటి ఇన్ఛార్జ్ ఎందుకేమో పన్ను అవ్వలేదని అడగాలి అంతేగాని ఇంటికెళ్ళి పడుతున్నది ఆప్షన్ కాదు నిర్ణయం తీసుకుని కూటమిలో భాగంగా ఈ సీటు మన సీటు జనసేన పార్టీకి కూటమి ధర్మంలో ఇష్టం జరిగింది మొన్న ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసి కట్టుకు పోరాడారు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఆనాడు మూడు నాయకులు ముగ్గురు అంటే మోడీ గారు బాబు గారు పవన్ అన్న కలిసి ప్రతిపక్ష ఓటు చీలకూడదు ఇప్పటికీ రాష్ట్రం ప్రజలు చాలా నష్టపోయారు అందుకే అందరం కలిసి కట్టుగా పోరాడి మనం గెలుచుకున్నాం చెప్పారు అందుకే యాభై ఎనిమిది శాతం ఓట్లు కూటమికి వచ్చింది వైకాపాకి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు పడిపోయింది దాంట్లో మన సీట్ కూటమికి సమస్యలు ఉంటాయి చిన్న కుటుంబం అన్నప్పుడు సమస్యలు ఉంటాయని చెప్పారు కుటుంబంలో చిన్న చిన్న ఉంటాయి ఇష్యూ ఫీల్డ్ ఎస్టెంట్ ఇష్యూ అవ్వచ్చు రేషన్ దుకాణం ఇష్యూ అవ్వచ్చు లేదా లోకల్ ఇష్యూస్ కావచ్చు మిమ్మల్ని కలిసే ముందర ఉత్తమ కార్యకర్తలను కలిశారు వాళ్ళందరికీ ఒకటే చెప్పారు ప్రతి వెన్స్డే ఇన్ఛార్జ్ గారు అందుబాటులో ఉండాలి ఆయన కలవాలి లోకల్ గా ఏమి ఇష్యూలు వచ్చినా కంపల్సరీగా వెళ్ళి ఎమ్మెల్యే గారిని కలవాలి ఎమ్మెల్యే గారితో మాట్లాడాలి దానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది రెండోది రెండోది పార్టీలు రెండు పార్టీల మధ్యన చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా వస్తే పార్లమెంట్ పార్టీ అధ్యక్షులున్నారు జోనల్ కోఆర్డినేటర్ ఉన్నారు చివరికి రాష్ట్ర పార్టీ అధ్యక్షులున్నారు వాళ్ళకి బాధ్యత పెట్ట ఆ సమస్యలు పరిష్కరించడానికి అధికారులకు సంబంధించిన విషయం ఏమైనా ఉంటే ఇన్చార్జ్ మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు ఉన్నారు పదిహేను రోజులకు ఒకసారి వస్తారు రెండు రోజులు ఈ జిల్లాలో ఉంటారు ఈ సమస్యల పరిష్కారం కాంది పరిష్కారం కాని అని ఉంటే ఇన్చార్జ్ మంత్రి గారు కూడా కలవాలని కార్యకర్తలందరినీ నేను కోరుతాం జరుగుతుంది